Hi everyone, welcome to my channel. ఇంకా స్వామివారి దర్శనానికి అయితే మేము రెడీ అవుతున్నామండి. పైకి వచ్చేసాము. ఇంకా మా కోసం అయితే మా అత్త వాళ్ళు పైన వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళని కలిసేసి అందరం కలిసి వెళ్తున్నాము. ఇప్పుడు వచ్చేసి చిన్నపిల్లలకి సుభగం ద్వారా వచ్చేసి ఫ్రీ దర్శనం ఉంటుంది కదా, 12 నుంచి 6 వరకు అయితే ఉంటుందంట. మేమైతే ఎవరినన్నా అడిగేసి కనుక్కుందామని చెప్పేసి కొంచెం ముందుకైతే వెళ్ళాము. అక్కడ సేవ చేసే వాళ్ళు ఉంటారు కదా, 6 వరకు అయితే ఉంటుందని చెప్పారు. ఇంకొచ్చేసి కళ్యాణ కట్ట దగ్గరికి వెళ్దామనేసి వెళ్తూ ఉన్నాము. ఇటు సైడ్ నుంచి వెళ్తే కళ్యాణ కట్ట వస్తుంది. ఇక్కడ వచ్చేసి బస్ స్టాప్, ఫ్రీ బస్సులన్నీ ఇక్కడ తిరుగుతూ ఉంటాయి మనం ఏ రూట్కి వెళ్ళాలన్నా. మేము వెళ్ళినప్పుడైతే తిరుమలలో ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందండి. మేమైతే స్లిప్పర్స్ వేసుకోకుండా వెళ్ళాము. కాళ్ళు కాలి బొబ్బలు అయితే లేచాయి. మామూలుగా ప్రతి సంవత్సరం వేసుకొని వెళ్తాము, కానీ నడిచేటప్పుడు కింద వేస్తే పైకి వచ్చేస్తాయి. ఈ ఇయర్ అసలే వేసుకోకుండా వెళ్ళాము. మా అన్న ఉండేసి తిరుమలలో చెప్పులు వేసుకొని ఎవరు నడుస్తారు, నడవకూడదులే వద్దని చెప్పాడు. సరేలే చల్లగా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే వెళ్ళాము. ఎండ ఎక్కువ కాయడంతో బొబ్బలు అయితే పోయాయి కాళ్ళకి, అస్సలు నడచలేకపోయాము. మీరెవ్వరు ఇలాంటి పిచ్చి పని చేయకండి, చెప్పులు వేసుకోకుండా రాకండి, చాలా ఇబ్బంది పడతారు. పైన వచ్చేసి అస్సలు నడచలేము, కాళ్ళు అయితే బొబ్బలు పోయాయంటే నమ్మండి మీరు. ఇంకా అలానే పరిగెడతా ఉన్నాము, కాళ్ళు చేతే చాలా కాలిపోయాయి. ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇంకొక చోట అయితే అన్నప్రసాదాలు అయితే పెడతా ఉన్నారు. ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి సాంబార్ అన్నం అయితే పెట్టారు. ఇంకా అందరం కలిసి కూర్చొని తింటా ఉన్నాము. ఇంక ఇక్కడికి వచ్చేసరికి 12:30 పైన అయిపోయింది. దర్శనం ఎలా ఏంటి అని అయితే అనుకుంటా ఉన్నాం మేము. పిల్లలు ఇబ్బంది పడతారు మామూలుగా క్యూ లైన్లో తీసుకొని వెళ్తే అనేసి. లాస్ట్కి అయితే దర్శనం బాగానే జరిగింది. పూర్తి వీడియో అంతా చూడండి, మీకే అర్థమవుతుంది ఎలా సుభదం ద్వారా వెళ్ళొచ్చు ఏంటి అనేది. పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను నేను.
ఓ నాన్ను.
ఇంకా తిరుమలలో షాపింగ్ గురించి చెప్పాల్సిన పని లేదు. ఇటు సైడ్ ఇటు సైడ్ అన్ని అంగళ్ళే ఉంటాయి, మనకు నచ్చినట్టు కొనుక్కోవచ్చు. ఇప్పుడైతే మేము కళ్యాణ కట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. రెండు చోట్ల అయితే ఉంటుందంట. మేమైతే ఫ్రంట్ సైడ్ ఉంటుంది కదా, అక్కడికైతే వచ్చేసాము. ఇక్కడికి వచ్చేతలకి చాలా ఎండ ఎక్కువైపోయిందండి. అద్విత అయితే అస్సలు ఉండడం లేదు, ఏడుస్తానే ఉంది. కళ్యాణ కట్ట వచ్చేసి ఎంత పెద్దగా ఉందో, ఇక్కడ నుంచి అక్కడ వరకు అయితే ఉందండి. ఇక్కడికైతే వచ్చేసాము మేము. ఇంకా తొందరగా అయితే గుండ్లు తీయించేసుకొని దర్శనానికి అయితే వెళ్ళిపోవాలి, లేట్ కాకుండా. ఇక్కడ వచ్చేసి భజన జరుగుతూ ఉండింది పక్కనే. ఇక్కడ ఒక చోట అయితే మాత తప్పిపోయింది, ముందెళ్ళిపోయింది. ఇంకా ఆమె ఫోన్ చేస్తే వేరే చోట ఉన్నానంటే అక్కడికి వెళ్ళి తీసుకొని వచ్చాము. అప్పుడు తీసిన వీడియో. లోపల వచ్చేసి గుండ్లు కొట్టేటప్పుడు వీడియో తీస్తా అంటే తీయొద్దన్నారు, అయితే నేనేం తీయలేదు.
మా నాన్న వచ్చేసి ఫస్ట్ హాల్ అయితే వచ్చింది. ఇంకా పిల్లలది వచ్చేసి సెకండ్ హాల్ అయితే వచ్చింది. మా అమ్మ మా వదిన వచ్చేసి మేల్ టికెట్ అయితే ఇచ్చారు. నేను పోయి మళ్ళీ ఫీమేల్ టికెట్ అయితే తీసుకొని వచ్చాను. ఇంకా చరణ్ గుండె అయిపోయింది. ఇంకా గుండె అయిపోయిన తర్వాత అబ్బా అబ్బా అని ఏడుస్తూ ఉంటే నేను వన్ లేక్ అయితే తీసుకొని వెళ్తున్నాను. అప్పటికే మా నాన్న గుండె అయిపోయి కూడా మా నాన్న అయితే కిందికి వచ్చేసాడు.
బాగుంది గుండా. ఏ హే అను. హే హే హే.
ఇంకా అందరం అయితే రెడీ అయ్యేసి వెళ్ళిపోతున్నాము. ఇంకా మా అమ్మ మా వదిన గుండె అయితే కొంచెం లేట్ అయింది, ఎక్కువ మంది ఉన్నారంట. ఇంకా వాళ్ళు వచ్చేలోపు అయితే నేను పిల్లలకి ఇద్దరికి స్నానం చేపించి రెడీ చేశాను. ఇంకా లాస్ట్కి నాకైతే టైం అస్సలు కుదరలేదు. ఇంకా స్నానం చేసేసి అలాగే గంటు కట్టేసుకొని వచ్చేసాను. నీళ్ళైతే కారిపోతూ ఉన్నాయి జడకి. కనీసం బొట్టు కూడా సక్రమంగా పెట్టుకొని లేదు మా వాళ్ళు, టైం అయిపోతుందని చెప్పేసి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే టికెట్లు ఇస్తారు మనకి గుండు కొట్టించుకునేదానికి. బాయ్స్కి వచ్చేసి బాయ్సే గుండు కొడతారు, లేడీస్కి వచ్చేసి లేడీసే గుండు కొడతారు. మొక్కుబడి ఉన్న వాళ్ళు హెయిర్ కట్ ఇస్తారు కదా, దానికి వచ్చేసి టోకెన్ ఏం అవసరం లేదు, డైరెక్ట్గా హెయిర్ కటింగ్ అయితే చేయించుకోవచ్చు. ఇంకైతే మేము లోపలికి అయితే వచ్చేసాము. ఇక్కడ మా అమ్మతో అంటున్నాను, కొంచెం కూడా టైం లేదు నాకు రెడీ అయ్యేదానికి, మీరేమందరూ బాగా రెడీ అయిపోయారని చెప్పేసి. మేమైతే ఇక్కడికి వచ్చేసాము. ఎక్కడ కానీ ఎలాంటి బస్ ఎక్కలేదు మేము. ఇంకా రూట్ మ్యాప్స్ అయితే ఉంటాయి కదా, ఎట్లా వెళ్తే ఏది వస్తుంది అనేసి, ఇంకా దాన్ని బట్టి అయితే మేము వెళ్తూ ఉన్నాము. తెలియని చోట అయితే వేరే వాళ్ళని అయితే అడిగితే చెప్తారు కదా అక్కడ సేవ్ చేసే వాళ్ళని. ఇంకా అడుగుతా అయితే వెళ్ళాము. ఇంకా ఇటు సైడే మేము కూడా దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇంకా సుపథం ద్వారా వెళ్ళే దర్శనం కూడా ఇటు సైడే వెళ్ళాలి. ఇంకా అందరం అయితే ఇక్కడ వరకు కలిసే వెళ్ళాము మేము. తిరుమలకి రావాలంటే ఎంతో ఓపిక ఉండాలండి. ఓపిక ఉంటేనే తిరుమలలో అన్ని చోట్ల అయితే తిరగలుగుతాం మనము. ఓపిక లేకపోతే అసలు ఏం చేయలేము. ఎంతో ఎనర్జీగా అయితే ఉండాలి ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ చూడాలనుకున్నప్పుడు. నాకైతే కాళ్ళు లాగేస్తున్నాయి, కాళ్ళు అయితే చాలా నొప్పి. మా అమ్మ వచ్చేసి నేను నీకన్నా పెద్ద చిన్న, నాకేం నొప్పులు లేవు, నీకే నొప్పులు వస్తాయి అని అయితే అంటా ఉండింది. నాకైతే అస్సలు కాలు అడుగు పెట్టలేకపోయాను ఎందుకనో ఈసారి అయితే.
ఖచ్చితంగా లేకపోతే ఆడ ఫోటోలు అయితే లేరు లోపల.
ఇంకా మేము వచ్చేసి శ్రీనివాసంలో టోకన్లు అయితే తీసుకున్నాం కదా, దాంట్లో వచ్చేసి 7 కనైతే దర్శనం ఉంది కదా. మేమైతే ఒక 2 అవర్స్ ముందే వచ్చేద్దాం అనేసి మేము కూడా దర్శనానికి అయితే వెళ్తున్నాము. 4:50 అలా అయింది మేము ఇట్లా దర్శనానికి వెళ్ళే రూట్లో టైం వచ్చేసి. కొంచెం ముందుగానే బయలుదేరాము, ఎందుకు మళ్ళీ లేట్ అయితే మళ్ళీ ఇంకా లేదు దర్శనం రేపు అంటారేమో అనేసి కొంచెం ముందు వెళ్ళడమే మంచిదైంది. మేము వెళ్ళే టైంకి అయితే చాలామంది దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నారు. ఇక్కడ చరణ్ వాళ్ళ బాబాయ్ చూడండి ఎంత స్పీడ్గా నడుస్తూ ఉన్నారు.
సుపథం ఎంట్రీ. ఇందే బస్ సుపథం.
ఇంక ఇది వచ్చేసి సుపథం ఎంట్రీ అనమాట చిన్నపిల్లలకి. ఇది ఎలా అంటే 1 ఇయర్ లోపు ఉండే పిల్లలు ఉంటారు కదా, ఇంకా వాళ్ళు తల్లిదండ్రులు వాళ్ళతో పాటు ఇంకెవరన్నా ఉంటారు కదా, అక్క కానీ అన్న కానీ అలా, వాళ్ళు వచ్చేసి 12 ఇయర్స్ లోపు వాళ్ళు ఉన్న వాళ్ళైతే వాళ్ళకు కూడా దర్శనం. టోటల్గా 4 మెంబర్స్ అయితే వెళ్ళొచ్చు దర్శనానికి. దీనికి వచ్చేసి తల్లిదండ్రుల ఆధార్ కార్డు, పిల్లల ఆధార్ కార్డు, ఇంకా మనం ఎవరితో పాటు అయితే వెళ్తున్నామో చిన్నపిల్లలు 1 ఇయర్ లోపు ఉన్న పిల్లలతో వాళ్ళది వచ్చేసి బర్త్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీగా ఉండాలి. ఇంకా అవైతే తీసుకొని వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళకైతే చూపించాలి. ఎంక్వైరీ అయిపోయిన తర్వాత అయితే ఇంకా ఫోను లగేజ్ అంతా ఒక చోట పెట్టేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. ఇంకా జనాన్ని బట్టి అయితే దర్శనం అవుతుంది, 1 అవర్ 2 అవర్స్ అనేసి. మా వాళ్ళకి వచ్చేసి దర్శనం తొందరగానే అయిపోయిందంట. దర్శనం చేసుకొని బయటకు వచ్చేటప్పుడైతే చాలా ఇబ్బంది పడిపోయారంట. అప్పుడైతే బయటికి రానివ్వలేదంట. ఇంకా దర్శనానికి వెళ్ళే వాళ్ళని అయితే పంపిస్తూ ఉన్నారు. అప్పుడు వచ్చేసి పిల్లలు కొంచెం ఇబ్బంది పడ్డారు, పిల్లలు అయితే ఏడ్చారని అయితే చెప్పారు వీళ్ళు. 5 కల్లా బయటకు అయితే వచ్చేసారంట దర్శనం చేసుకొని. ఇంకా మీ ఇంట్లో ఎవరన్నా చిన్నపిల్లలు ఉన్నట్లయితే మీరు కూడా ఇలా దర్శనం ఉపయోగించుకోండి, తొందరగా దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇంకా నార్మల్గా పెద్దవాళ్ళు వెళ్ళే క్యూలో వెళ్ళి పిల్లల్ని ఇబ్బంది పెట్టడం కన్నా ఇది మేలు కదా. ఇంకా మేమందరం వచ్చేసి ఆ బయట గేట్ దగ్గరే ఉన్నాము. మా నాన్న వచ్చేసి వీళ్ళతో పాటు లోపలికి అయితే వచ్చాడు. ఎక్కడి వరకు పంపిస్తే అక్కడ వరకు అయితే వస్తాను, పిల్లలు ఇబ్బంది పడతారు కదా అనేసి. చరణ్ వచ్చేసి వాళ్ళ అబ్బాని వదిలిపెట్టాడు అనమాట, అబ్బా అబ్బా అని ఏడుస్తాడు. ఇంకా అందుకని మా నాన్న కూడా కొంచెం లోపలికి అయితే వెళ్ళాడు. ఇంకా వాళ్ళ ఎంక్వైరీ అయిపోయిన తర్వాత ఇంకా ఫోను లగేజ్ ఒక చోట పెట్టిన తర్వాత అయితే మా నాన్న మళ్ళీ వెనక్కి వచ్చాడు. ఇంకా 300 రూపీస్ పే చేసి టికెట్ తీసుకుంటారు కదా, వాళ్ళకు కూడా కొంచెం తొందరగానే అవుతుంది దర్శనము. ఇంకా ఈ రూట్లో వచ్చేసి సేవ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి నామాలు అయితే వేస్తూ ఉన్నారు ఫ్రీగా. మేడం నామాలు వేయించుకోండి, ఫ్రీనే ఫ్రీనే అయితే అంటూ ఉన్నారు. చాలామంది అయితే వేయించుకోకుండానే వెళ్తూ ఉన్నారు. వాళ్ళకైతే రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. మేమైతే వేయించుకున్నాము, వాళ్ళు అంతగా బతిమాడుతూ ఉంటే. ఇంకా మా నాన్న వాళ్ళైతే కొంచెం ముందైతే వెళ్తూ ఉన్నారు. నేను ఇంకా మా వదిన వాళ్ళ అమ్మ అయితే కొంచెం వెనక వెళ్తూ ఉన్నాము. ఇంకా స్పీడ్గా వెళ్ళినా ఏం చేసినా ఇంకా అడిగి వెళ్తాం కదా అందరూ, ఎలా తిరిగి లేట్గానే అవుతుంది దర్శనము ఎంత స్పీడ్గా వెళ్ళినా కూడా. మేమైతే స్లోగానే వెళ్తూ ఉన్నాము. ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళు కూడా నామాలు వేయించుకుంటా ఉన్నారు. ఇంకా వీళ్ళతో పాటు అయితే కలిసాము. ఇక్కడ వచ్చేసి ఈ రూట్లో మొత్తం మాడి చెట్లే అండి. మాడి చెట్లకు వచ్చేసి కాయలు అయితే గుత్తులు గుత్తులు అయితే ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి కాయలు కూడా. ఇంకా మా అత్త వచ్చేసి చెట్ల చుట్టూ చూస్తా చిన్నపిల్లల మాదిరి ఈ చెట్టుకు దండిగా ఉన్నాయి, ఆ చెట్టుకు దండిగా ఉన్నాయి అంటా ఉండింది. ఇక్కడైతే కొంతసేపు మామిడికాయలు చూసుకుంటా ఉన్నాము. ఇంక ఇక్కడ ఒక చోట వచ్చేసి డ్రింకింగ్ వాటర్ ఉంటే అక్కడైతే నీళ్ళు తాగుతా ఉన్నాము. ఇక్కడ చూడండి చెట్టుకి ఎన్నైతే ఉన్నాయో కాయలు, ఎవరు కోసుకోరో ఏమో కానీ చెట్టు నిండుగా అయితే ఉన్నాయి కాయలు వచ్చేసి. ఇంకా మా వాళ్ళైతే చెట్ల దిక్కే చూస్తూ ఉన్నారు. ఇంకా దారెంపటి కాయలే ఉంటే ఇంకెవరు చూడకుండా ఉంటారు, అలానే చూస్తూ ఉన్నారు వీళ్ళు కూడా.
పోసుకోమా.
ఎవరు కోసుకోలేరు.
వీళ్ళు మనకన్నా ముందు ప్రధానం చేసేసాం మిసాలు లాంగ్ నుంచి రావాలా? అదే అదే నిషాద్.
నువ్వు కదిలిస్తా బొమ్మ.
ఇక్కడ వచ్చేసి లొకేషన్ అయితే చాలా బాగుంది. ఫోటో తీర్చుకుందామన్నా మా వాళ్ళు లేట్ అయిపోయింది రాండి రాండి అయితే అంటున్నారు. నేను ఒక్కదాన్ని మాత్రం ఒక ఫోటో తీర్చుకున్నాను, అందరూ అయితే వెళ్ళిపోతా ఉన్నారు. ఇక్కడికి వచ్చేసరికి జనాలు చూడండి ఎంతమంది అయితే ఉన్నారో. వీళ్ళు వచ్చేసి 7కి 6కి అలా ఉంటుంది కదా దర్శనము, వాళ్ళైతే వచ్చేసారు. చాలామంది అయితే 10కి 12కి ఉండే వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళని వచ్చేసి కొంచెంసేపు ఆగి రమ్మని చెప్పేసి అయితే వెనక్కి అయితే పంపించేశారు. ఇంకా మాకైతే కరెక్ట్ టైం అనమాట ఇది. ఇక్కడ ఈ క్యూ లైన్లో వచ్చేసి కొంచెం ఖాళీగానే ఉంది కదా, ఇప్పుడైతే ఏం పెద్దగా జనాలు అయితే లేరు. ఇక ముందు ముందు పోని చూడండి జనాలు ఎలా ఉంటారు ఏంటనేది. ఇక్కడ అన్నప్రసాదాలకైతే మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చారు కదా, ఇప్పుడైతే ఏం లేవు, ఇంకా టైం కాలేదు కాబట్టి. ఇంకా వాష్రూమ్స్కి తాగేదానికి నీళ్ళకు కూడా ఇబ్బందే ఉండదు. మనం వెళ్తూ ఉన్నప్పుడు కూడా అన్నీ అవైలబుల్గానే ఉంటాయి తిరుమలలో అయితే. ఇంకా మొబైల్స్ లగేజీ మనం బయట లాకర్స్లో కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఇట్లా లోపలికి దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా ఒక 3 చోట్ల అయితే ఉంటాయి. మనం ఫోన్లు ఇంకా లగేజీలు వచ్చేసి లాకర్లో పెట్టుకోవచ్చు. ఇంకా మేమైతే ఇక్కడే పెట్టేద్దాంలే అని చెప్పేసి బయట అయితే ఏం లాకర్లు ఏం తీసుకోలేదు. ఇక్కడికి వచ్చేతలకే ఫుల్ అయిపోయారండి జనాలు, గాలి కూడా ఆడడం లేదు, అంత ఫుల్గా అయితే ఉన్నారు. ఇంకా ఫ్యాన్లు వాటర్లు ఉంటాయి కాబట్టి కొంచెం ఇబ్బంది అనిపించలేదు. కూర్చునే దానికి ప్లేస్ ఉండి కూడా అయితే అసలు ఎవరే కానీ కూర్చోవడం లేదండి. ఒకరెనక ఒకరైతే దుబ్బుకుంటా వెళ్తానే ఉన్నారు. కూర్చోవచ్చు కదా కొద్దిసేపు అన్న అనుకుంటే అస్సలు కూర్చొని ఇవ్వడమే లేదు. అక్కడే ఇంకా ప్లేస్ ఎక్కడా లేకుండా ఉంటుంది కదా కూర్చునేదానికి, అక్కడైతే అందరూ అయితే కాళ్ళ దగ్గర అయితే కూర్చుంటా ఉన్నారు.
ఇక్కడ వచ్చేసి ఇంకా మొబైల్స్ అన్నీ ఇంకా లాకర్లో పెట్టాలనేసి మేమైతే స్విచ్ ఆఫ్ చేసేసుకొని అక్కడ లోపల పెట్టేసాము లాకర్లో. ఇంకా అక్కడి నుంచి అయితే దర్శనానికి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ వీడియోస్ అయితే ఏం తీయలేదు. ఇంకా మా అన్న వాళ్ళైతే 5 కల్లా బయటకు వచ్చారని చెప్పాను కదా, ఇంకా వాళ్ళైతే వీడియోస్ అన్నీ తీసుకుంటా ఉన్నారు. ఇంకా నేను కూడా కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను, మీకు చూపించినట్టు ఉంటుందనేసి. ఇంకా కంపార్ట్మెంట్లలో వేసినప్పుడు అయితే మనకు భరతనాట్యం అలాంటివి డ్యాన్సులు చూపిస్తూ ఉంటారు కదా, అవి వచ్చేసి అక్కడ జరిగేటివి లైవ్లో అయితే జరుగుతూ ఉంటాయి కదా, అవే మనకైతే చూపిస్తూ ఉంటారు. ఇంకా వీళ్ళైతే ముందు వచ్చేసి అన్నీ అయితే చూసి బాగా ఎంజాయ్ చేశారు. మేమైతే ఆ కంపార్ట్మెంట్లలోకి అయితే వెళ్ళిపోయాము. ఒక 1 అవర్ పైన అయితే ఒక చోట నిలిపేశారు, ఇంకా ఒక 1 అవర్ చోట ఇంకో చోట అయితే నిలిపేశారు. కంపార్ట్మెంట్స్లో వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే వేశారు. ఇంకా మళ్ళీ సాంబార్ రైస్ అయితే పెట్టారు అక్కడ. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా అందరు తిన్న తర్వాత అయితే మళ్ళీ గేట్లు అయితే ఓపెన్ చేశారు. ఇంకా స్లోగా అలా దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి మాకైతే 9:30 అలా అయింది. ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పమంటారా అక్కడ ఏం జరిగిందో? అక్కడ వచ్చేసి మొబైల్స్ అన్నీ మేము పెట్టడానికి వెళ్ళాం కదా, పెట్టేసి మళ్ళీ లైన్లోకి అయితే వచ్చేసాము. ఒక ఆయన వచ్చేసి మొబైల్స్ ఏం పెట్టలేదంట, ఫ్యామిలీతో వచ్చారు. ఆయన అయితే దొబ్బుకుంటా వెళ్తూ ఉన్నాడు. ఆయనకి తెలుగు రాదు, హిందీ మాట్లాడుతూ ఉన్నాడు, ముంబై సైడ్ నుంచి అనుకుంటాను. దాన్ని కొంచెం నార్మల్గా కూడా చెప్పచ్చు కదా, మాకు మొబైల్ మర్చిపోయాము, తీసుకొని వెళ్తాము, అక్కడ పెట్టేసి వస్తామని. లేకుండా దొబ్బుకుంటా ఏదో అరుచుకుంటా అయితే వెళ్ళిపోతున్నారు. లాస్ట్కి అయితే జనాలు ఆయన మీద అయితే పడి కోపంగా గట్టి గట్టిగా మాట్లాడేసరికి వాళ్ళ వైఫ్ మళ్ళీ వచ్చింది, మీరు ఎందుకు ఆయన అలా అంటున్నారు ఏంటి అనేసి. అయినా చేసింది కరెక్ట్ కాదు, మొబైల్ మర్చిపోవడం తప్పని ఏమనట్లేదు, వెళ్ళి పెట్టి రావచ్చు, కాకపోతే కొంచెం నిదానం అనేది ఉండాలి కదా మనుషులకి. ఆయన మిస్బిహేవ్ చేయడం వల్ల అయితే ఇంకా వాళ్ళ వైఫ్ వచ్చి మళ్ళీ ఆయన్ని కాపాడుకొని అయితే తీసుకొని వెళ్ళింది. లేకపోతే ఆయన్ని కొట్టేసేవారు జనాలు, అక్కడ ఉండే జనాలు అయితే. చెప్పే పద్ధతిలో చెప్తే ఎవరైనా వింటారు. ఆయన వచ్చేసి గట్టిగా అరవడం వలన అయితే అందరికీ కోపం అయితే వచ్చేసింది అక్కడ ఉన్నప్పుడు. ఇంకా ఇది వచ్చేసి కోనేరు, తిరుమలలో ఉంటుంది కదా కోనేరు. ఇక్కడ లోపలికైతే వెళ్ళడం లేదు, కడ్డీలు అయితే కట్టేశారు చుట్టూ. ఇంకా కడ్డీలు లోపలికైతే వెళ్ళనివ్వడం లేదు, పోలీసులు కూడా ఉన్నారు ఇక్కడ. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే స్వామివారు ఊరేగింపు కూడా వచ్చారు, అదైతే ముందైతే వెళ్ళింది కదా. ఈసారి కోనేరు అలాంటివి అయితే ఏం చూడలేదు, మా టైం అంతా ఆ క్యూలోనే సరిపోయింది. ఇంకా వెళ్ళడంలోనే స్వామివారి దర్శనానికి ఇవన్నీ అయితే ఏం చూడలేదు.
ఇంకా మా వాళ్ళైతే దర్శనం చేసుకొని వచ్చేసి ఇక్కడైతే కూర్చొని ఉన్నారు. ఇంకా పర్ఫార్మెన్స్లు అయితే చూస్తూ ఉన్నారు. ఇంకా మేమైతే కంపార్ట్మెంట్లు అయితే ఈ పర్ఫార్మెన్స్లు అన్నీ చూస్తూ ఉన్నాము. ఇంకా పాప ఉంది కాబట్టి వీళ్ళకైతే కొంచెం తొందరగానే దర్శనం అయిపోయింది. లేకపోతే వీళ్ళు కూడా మాతో పాటు వచ్చి ఉండేవాళ్ళు. వచ్చింటే కొంచెం ఇబ్బంది పడేవారు. పిల్లలు వచ్చేసి నలిగిపోతారు జనాల్లో. ఇంక ఇక్కడ చూడండి జనం చాలామంది అయితే ఉన్నారు. తిరుమలలో వచ్చేసి ఇప్పుడు అప్పుడు అని కాకుండా ఎప్పుడు ఇలానే ఉంటారు జనాలు అయితే. తిరుమల అంటేనే ఏదో తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ అనమాట. తిరుమల వెళ్తున్నామన్నా అదొక ఎనర్జీగా అయితే మనం అన్ని పనులు అయితే చకచకా చేసుకుంటాము. తిరుమలకు వెళ్ళాలి, తిరుమలకు వెళ్ళాలనేసి మేమైతే ఒక 3 డేస్ ముందే ప్లాన్ చేసుకున్నాము తిరుమలకి అయితే వెళ్దామనేసి. అప్పుడైతే ఇంకా చకచకా అన్ని పనులు చేసేసుకొని అయితే వచ్చేసాము స్వామివారి దర్శనానికి. ఇంకా మా వాళ్ళైతే బాగా రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. ఇంకా రెస్ట్ తీసుకొని ఇక్కడ వచ్చేసి అన్నప్రసాద కేంద్రం ఉంది కదా, అక్కడికైతే వెళ్ళారంట. ఇంకా అప్పటికి కూడా మేము క్యూ లైన్లోనైతే ఉన్నాము. ఈసారి అయితే ఇక్కడికి కూడా ఏం రాలేదు. తరిగొండ వెంగమాంబ దగ్గర అయితే అన్నప్రసాదములు జరుగుతూ ఉంటాయి కదా ఎప్పుడు, అక్కడికైతే వచ్చేసారు. ఇంకా మా అన్న వదిన వచ్చేసి పిల్లలతో చాలా ఇబ్బంది పడి ఉంటారు. చరణ్ అయితే అసలు నడవడం లేదు, ఎత్తుకో ఎత్తుకొని అయితే అంటా ఉన్నాడు. ఇంకా అద్విత ఎలాగో నడచలేదు కాబట్టి కొంచెం ఇబ్బంది పడి ఉంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి వైట్ రైస్, కొంచెం పచ్చడి, క్యాబేజీ ఫ్రై, ఇంకా బెల్లం అన్నం చేసి పెట్టారంట. ఇంకా అదైతే తిన్నారు. ఇక్కడ చరణ్ వచ్చేసి ఏం తినలేదంట, బయట దోశ అయితే తిన్నాడంట. ఇంకా మేము వచ్చేసి లడ్లు అయితే తీసుకుంటున్నాము. ఇంకా బయటకు వచ్చిన తర్వాత అయితే అప్పటికి నా మొబైల్ ఏం తీసుకురాలేదు, లాకర్లో ఉంది కదా, మా అన్న మొబైల్తోనే తీసాడు. తర్వాత వచ్చేసి నేను మా చిన్నన్న వెళ్ళేసి ఇంకా లాకర్లో మొబైల్స్ బ్యాగ్ ఉంటే తీసుకొని వెళ్తున్నాము. లడ్లు వచ్చేసి ఇప్పుడు దర్శనం టోకెన్ ఇస్తారు కదా, ఆ టోకెన్ తీసుకెళ్ళామంటే దానికి వచ్చేసి ఒక ఫ్రీ లడ్డు అయితే వస్తుంది. ఇంకా మిగతాటి మనకి ఎన్ని కావాలన్నా మనం కొనుక్కోవచ్చు లడ్లు వచ్చేసి.
నాని చెప్పు. ఓకే.
ఇంకా లగేజ్ తీసుకున్న తర్వాత అయితే మా వాళ్ళకి ఫోన్ చేసి ఇక్కడ ఉన్నాము, ఫ్రంట్ సైడ్కి రండి అని చెప్పాము. ఇంకా అక్కడికి వెళ్ళే ఓపిక అయితే అస్సలు లేదు. లడ్లు దగ్గర అయితే కూర్చోన్నారు వాళ్ళు. ఇక్కడ వచ్చేసి అల్లు అర్జున్ది మూవీలో ఒక డైలాగ్ ఉంటుంది కదా పుష్పలో, అలాగైతే పోజ్ పెట్టేసి అందరూ ఫోటోలు వీడియోలు అయితే తీసుకుంటా ఉన్నారు. అసలు గ్యాపే లేదు ఇక్కడ. ఎలాగోలా మేము కూడా ఒక ఫోటో అయితే తీసుకున్నాము. ఇంకా మా వాళ్ళు అయితే కిందికి వచ్చేసారు. మేము కిందికి దిగేలోపు అయితే అక్కడ నుండి ఇంకా రగ్గులు వేసుకొని పడుకొని ఉన్నారు. ఇంకా మా అమ్మ మా నాన్న అయితే టెంకాయ కొట్టుకోవడానికి అయితే వెళ్ళారంట. ఆల్మోస్ట్ 12 అయితే కావస్తుంది. ఇక్కడికి మేము షాపింగ్ చేయడానికి అయితే వచ్చాము, ఏమన్నా బ్యాంగిల్స్ అలా తీసుకుందామనేసి. ఇక్కడైతే నేను ఒక 2 బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. గోల్డ్ కలర్లో ఉంటాయి కదా అవి అయితే, కడియా టైప్లో. ఇంకా అవి తీసుకొని పిల్లలకి టాయ్స్ అయితే తీసుకున్నాము. ఇంకా ఆకలి అయితే అవుతుంది. ఇంకా నేను మా అత్త మా వదిన వచ్చేసి నూడిల్స్ అయితే తింటా ఉన్నాము. టైం 12 అయితే అన్నా కూడా మాకైతే ఆకలి అయితే ఉండింది. ఇంకా దోశ ఇవే ఉన్నాయి. ఇంకా దోశ ఎందుకులే అని చెప్పేసి కొంచెం ఏదైనా వెరైటీగా తిందామనేసి నూడిల్స్ అయితే తింటున్నాము. ఇంకెప్పుడు మనం ఇంట్లో దోశ తింటూ ఉంటాం కదా అనేసి. ఇంకా చరణ్కి అద్వితకైతే ఈ టాయ్స్ అయితే తీసుకున్నాము.
ఇది తిరునాళ్ళు ఉన్నట్టుంది ఇలా. ఈరోజు రేపు తిరునాళ్ళు జరిగితే ఎట్లా ఉంటుంది ఫెస్టివల్?
ఇంకా నైట్ పడుకుందామని చెప్పేసి పడుకుంటే అస్సలు నిద్ర రావలేదండి. జనాలు వస్తానే ఉన్నారు, పోతానే ఉన్నారు, దర్శనం చేసుకొని వస్తానే ఉన్నారు. ఈ టైం ఆ టైం అని కాకుండా ఎప్పుడూ దర్శనం చేసుకొని వస్తానే ఉన్నారు. ఇంకా మేమైతే 4కి అంతా లేచేసి రెడీ అయ్యాము, ఇంకా బయలుదేరదాం ఇంటికని చెప్పేసి. ట్యూస్డే ఆఫ్టర్నూన్ అయితే మా ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరాము. ఇంక ఈరోజు వచ్చేసి థర్స్డే. ఇంక ఈరోజు అయితే ఇంటికి వెళ్తున్నాము. ఇక్కడ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా బస్ అయితే ఎక్కేసాము మేము. ఇంకా తిరుపతి బస్ స్టాండ్లో అయితే దింపేస్తుంది ఈ బస్సు. దర్శనానికి వెళ్ళేటప్పుడైనా దర్శనం చేసుకొని వచ్చేటప్పుడైనా చాలా సేఫ్గా అయితే వెళ్ళాలి కదా. ఈ కొండ ఎక్కడంలో చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. డ్రైవర్లు అయితే మనల్ని చాలా సేఫ్గా అయితే తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇది వచ్చేసి నడక మార్గం కదా, ఇప్పుడైతే ఎవ్వరు లేరు. 6కి అంతా క్లోజ్ అయిపోతుందంట. ఒకప్పుడైతే నైట్ టైం కూడా నడిచేవాళ్ళు, ఇప్పుడు వచ్చేసి నైట్ టైం ఏం లేదు, అంతా 6 నుండి బంద్ అయిపోతుంది నడవాలనుకున్న వాళ్ళకైతే. మళ్ళీ మార్నింగ్ 6 నుంచి అయితే స్టార్ట్ అవుతుందంట. మార్నింగ్ వెళ్ళేటప్పుడైతే ఇక్కడ అంతా జనాలే నడుచుకుంటా వెళ్తూ ఉన్నాము. ఇప్పుడైతే అస్సలు ఎవరే కానీ లేరు.
ఇప్పుడైతే కొంచెం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి వ్యూ ఎలా ఉందో తిరుపతి మొత్తం చూస్తా ఉంటే కళ్ళు చెదిరిపోతున్నాయి లైటింగ్స్కి అయితే, అంత భలే ఉంది వ్యూ వచ్చేసి. ఇంకా తిరుపతి బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ అన్ని షాపులు కూడా ఓపెన్లోనే ఉన్నాయి. ఇంకా కడపకు వెళ్ళే బస్సు ఏదన్నా ఉంటే చూసుకోవాలి ఇంకా ఈ బస్ స్టాండ్లో. ఇంకా కడపకు వెళ్ళే బస్ అంటే ఇక్కడ బెంగళూరు బస్ అయితే ఉంది. ఇంకా దాన్ని అయితే ఎక్కేసాం మేము. ఇంకా మాధవరంలో అయితే దించేస్తుంది. మాట్లాడుకున్నాము మాధవరంలో దింపండి అని చెప్పేసి. మామూలుగా అయితే బాకరాపేట కానీ ఒంటిమిట్ట కానీ అలా దింపుతారు. ఇంకా మేమైతే కొంచెం ఎక్స్ట్రా ఛార్జ్ ఇచ్చేసి మాధవరంలో అయితే దిగేసాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇంకా ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంకా పూజ చేసుకొని తీసుకొచ్చిన లడ్లు అవి పెట్టేసి కేసరి నైవేద్యం చేసేసి టెంకాయ అయితే కొట్టేసుకున్నాము. పూజ పాట వచ్చేసి ఆ పూర్తి వీడియో అయితే ఏం తీయలేదు, ఓపిక అనేది లేదు, ఇంకెందుకులే అని చెప్పేసి అయితే నార్మల్గా పూజ అయితే చేసేసాను. తర్వాత మా అన్న వచ్చేసి అయితే చిన్న క్లిప్ అయితే వీడియో తీశాడు. ఇంకా చరణ్ స్నానం చేసి వచ్చేసి గోవిందా గోవిందా అని అయితే అంటా ఉన్నాడు. తిరుపతి వ్లాగ్ అంతా మీతో అయితే షేర్ చేసుకున్నాను, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much for watching this video. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.